కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ పాత సామాను. రచయిత అనిసెట్టి శ్రీధర్ గారు. వీరి కథలు కొత్త బంగారు లోకం అనే కథా సంపుటిగాను, కవితలు నివేదన అనే శీర్షికతో సంపుటిగాను వెలువడ్డాయి. ప్రస్తుత కథ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆంధ్రప్రభ వారు నిర్వహించిన ఉగాది కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ. ఈ కథ ఇరవై తొమ్మిది మార్చ్ ఆదివారం పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రచురితమైంది. మరి వినండి అనిసెట్టి శ్రీధర్ గారి కథ పాత సామాను. పాత సామాను కొనడం అంటే నాకు బొత్తిగా ఇష్టం ఉండదు. కానీ తప్పింది కాదు. బ్రహ్మచారిని గనుక గదిలో ఒక్కడనే మకాం. సంసార సాగరాన్ని ఈదుతున్న నా సహోద్యోగులంతా పిల్లకాలువలో జలకాలాడినట్టు అనుభూతి చెందడానికి నా గదికి వస్తుంటారు. వచ్చిన వాళ్ళు కాసేపు అవి ఇవి మాట్లాడి నాలుగు పుస్తకాలు తిరగేసి ఇంకేం చెయ్యాలో తోచక గదిని పరకాయించి చూసి టీవీ ఏదోయ్ అని అడిగేవారు. లేదని చెప్పగానే what, TV లేదా అంటూ బోలెడు ఆశ్చర్యపోయేవాళ్ళు. రైలంటే తెలియని తెగలున్నాయని చెబితే నేను ఇలానే ఆశ్చర్యపోయాను ఒకసారి. ఇంతమందిని సమ్మోహితులను చేస్తున్న ఆ టీవీ మహత్యం ఏమిటో తెలుసుకోవాలనుకున్నాను. డబ్బు కూడబెట్టి వస్తువు కొనడం అనేది జరగని మాట అని గ్రహించి ఆఫీసులో లోన్ పెట్టి టీవీ కొన్నాను. టీవీ స్టాండ్ మాత్రం కొనలేకపోయాను, డబ్బు చాలక. కొత్త స్టాండ్ ఎందుకండి, రతన్ బాబు దగ్గరికి వెళ్ళారంటే సెకండ్ హ్యాండ్వి తక్కువ ధరకు కొట్టేయొచ్చు సలహా ఇచ్చాడు ఓ సహోద్యోగి. అలా పాత సామాను కొనడానికి బయలుదేరాను. రతన్ బాబు ఇంటికి నన్ను అఫ్సర్, ఆంజనేయులు తీసుకెళ్లారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. కాలింగ్ బెల్ నొక్కగానే లోపల నుండి ఒక ముసలావిడొచ్చింది.
అబ్బాయి స్నానం చేస్తున్నాడు, సామాను కోసమేగా అడిగింది. ముఖంలో చెరగని నవ్వు. తలూపాడు అఫ్సర్. చూస్తూ ఉండండి, ఈలోగా అబ్బాయి వచ్చేస్తాడు అందామె. ఆవిడ రతన్ బాబు తల్లి. అబ్బో పెద్ద కబుర్లు పోగు. గొడౌన్ కేసి దారి తీస్తూ అన్నాడు అఫ్సర్. ఒకే కాంపౌండ్లో ఇంటి పక్కనే గొడౌన్, చాలా పెద్దది. రకరకాల సామాన్లు కింద పేర్చి ఉన్నాయి. కుర్చీలు, టేబుళ్ళు, షోకేసులు, టీపాయిలు, ఒకటేమిటి ఇంటికి అవసరమైన అన్ని రకాల సామాన్లు ఉన్నాయి. ఒక సోఫా సెట్టు, రెండు చెక్క బీరువాలు, ఒక డైనింగ్ టేబుల్ సెట్టు. అవసరం లేకపోయినా అన్నీ పరిశీలనగా చూస్తూ కలయి తిరుగుతున్నాం. ఒక ఉయ్యాల తొట్టి చూడముచ్చటగా ఉంది. పూర్వకాలం దంపతులు పిల్లల్ని కనడం పూర్తయ్యేసరికి పెద్ద కూతురు పురుటికొచ్చేసేది. ఇప్పుడు పిల్లల సంఖ్యకి ఇళ్ల సైజుకి నియంత్రణ కనుక ఇలాంటివి ఇక్కడికి చేరుతున్నాయన్నమాట. ఆలు లేదు చూలు లేదు, ఉయ్యాల తొట్టి కొన్నట్ట వెనకటికి నీలాటివాడే. అఫ్సర్కి చురక అంటించాడు ఆంజనేయులు. అఫ్సర్ నాలాగే బ్రహ్మచారి. నేను నెలల ప్రాయంలో ఉయ్యాలలుగానా? ఒక అమృతహస్తం జోకుడుతూ తియ్యని కంఠస్వరంతో జోలపాడుతూ తన మెత్తని ఎదకేసి హత్తుకుంటుంటే ఆదమర్చి నిద్రపోయానా? కొంచెం ప్రక్కకి తిరిగి చూస్తే తప్పటడుగులు వేసే పిల్లలకి ఆసరా ఉండే ముక్కాలి చక్రాల బండి. అది కొనుక్కోబోయే ఆంజనేయులు, మందు మోతాదు ఎక్కువైనప్పుడు పనికొస్తుంది, రిటార్ట్ ఇచ్చాడు అఫ్సర్. నేను ఆ బండిని తోసుకుంటూ తప్పటడుగులు వేస్తుంటే ఎక్కడ పడిపోతానో అనే ఆదుర్దాతో రెండు చేతులు రక్షగా నిలిచేవా? ఓహ్, తల విదిల్చాను. ఎందుకు మర్చిపోదామని ప్రయత్నిస్తున్నా మర్చిపోయిన విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం? నాకు కావాల్సిన టీవీ స్టాండ్ వెతుకుతున్న సమయంలో కుర్తా పైజామా ధరించిన ఒక నడివయస్కుడు గొడౌన్లోకి ప్రవేశించాడు. కొద్దిగా నెరిసిన గడ్డాన్ని చేత్తో నిమురుకుంటూ మా వద్దకు నడిచాడు. అఫ్సర్, ఆంజనేయులు ఆయన్ని పలకరించారు. ఆయనే రతన్ బాబు. తెల్లటి తెలుపు, నిండైన విగ్రహం. మామగారి పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వయసు నలభై దాటి ఉంటుంది. ఈయన టీవీ స్టాండ్ కొనాలంటే వచ్చాం. అలాగా, ప్రస్తుతం ఏమీ ఉన్నట్టు లేదు, వారం తర్వాత రండి, ఈలోగా రావచ్చు అంటూ వెనుదిరిగాడు. ఇంతలో ఎందుకో మామగారు గొడౌన్లోకి వచ్చారు. నువ్వెందుకొచ్చావు? కటువుగా ప్రశ్నించాడు రతన్ బాబు. సామాను దులుపుదామని. ఇప్పుడే అవసరం లేదు కసురుకున్నాడు. ఆవిడ ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయింది. నా మనసు చివుక్కుమంది.
వారం తర్వాత ఒకనాడు ఆఫీస్ నుండి నేరుగా రతన్ బాబు ఇంటికి వెళ్ళాను. తలుపు దగ్గరగా వేసింది. రెండుసార్లు కాలింగ్ బెల్ నొక్కాను. ఎవరూ రాలేదు. ఎవరూ లేరా అనుకుంటూ ప్రక్కన గోడౌన్ వైపు వెళ్ళాను. తలుపు తెరిచి ఉంది. రెండవసారి రావడంతో ఒక రకమైన చనువు లాంటిది వచ్చింది. వ్యాపారం బాగా సాగుతుందనుకుంటాను. పోయినసారి కనపడ్డ సామాన్లలో కొన్ని లేవు, కొన్ని కొత్తవి వచ్చి చేరాయి. నాకు కావాల్సిన టీవీ స్టాండ్స్ రెండున్నాయి. ధర ఎంతో కొనుక్కోవాలి. హఠాత్తుగా ఎక్కడి నుంచో ఊడిపడ్డట్టు నా ముందు ప్రత్యక్షమైంది మామగారు. చేతిలో ఉన్న కర్రకి చివర గుడ్డముక్క వేలాడుతోంది. సామాన్లు దులిపే కర్ర కాబోలు. మీరెప్పుడొచ్చారు? ఆశ్చర్యపోతూ అడిగాను. నేను రావడం ఏమిటి నాయనా, ఇక్కడే ఉంటేను. నువ్వు రావడం కూడా చూశాను. నువ్వు నన్ను గమనించలేదనుకుంటాను. నా ఆశ్చర్యం రెట్టింపయింది. ఈ పాత సామాను మధ్యలో ఎక్కడ కలిసిపోయిందో గమనించి ఉండను. మా అబ్బాయి కోడలు కూతుర్ని తీసుకుని బజారెళ్ళాడు. వచ్చేస్తూ ఉంటారు. మనవడేమో ట్యూషన్కెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరా, ఏమీ తోచక ఈ పని పెట్టుకున్నాను. రావయ్యా, అబ్బాయి వచ్చే వరకు కూర్చుందువుగాని. మా ఇద్దరికీ పూర్వం ఎంతో పరిచయం ఉన్నట్లు ఆహ్వానిస్తూ ఇంటివైపు దారితీసిందావిడ. హాల్లో కూర్చున్నాను. కాస్త మంచినీళ్ళు ఇమ్మంటావా? తల ఊపాను. నేనే అడుగుదాం అనుకున్నాను. ఆవిడ గ్లాస్ తీసుకొచ్చి చేతికిచ్చింది. చల్లటి మజ్జిగ. పెళ్ళయిందా నాయనా? లేదండి. అమ్మా నాన్న నీతోనేనా ఉండడం? అబ్బే, నేనొక్కడ్నే. వాళ్ళు ఏ ఊళ్ళో ఉండేది? తప్పు చేసిన వాళ్ళ తలంచుకున్నాను. ఎవరో చేసిన తప్పుకి ఆ ఎవరో కూడా తెలియని స్థితిలో మరొకళ్ళు శిక్ష అనుభవించవలసిన స్థితి. కొద్ది క్షణాలు మౌనంగా ఉండి ఆశ్చర్యం కలిగించేలా, చాలా అదృష్టవంతుడివబ్బాయ్ అందావిడ. కాసేపు ఇద్దరం ఏం మాట్లాడలేదు. తర్వాత మా ఇద్దరి మధ్య మాటల పోటీ పెట్టినట్టు సంభాషణ దొర్లింది. ఆవిడ ఎక్కువగా తన భర్త గురించి, ఆయన తనని ఎంత ప్రేమగా చూసుకునేవాడో వర్ణించింది. ఆయన మొదలుపెట్టిన వ్యాపారమే ఇప్పుడు కొడుకు చూసుకుంటున్నాడు. ఆయన అలవాట్ల గురించి చెబుతూ నవ్వించింది. ఆవిడ గలగలా మాట్లాడుతుంటే ఎంతసేపైనా వినాలనిపించింది. మాటల మధ్యలో రతన్ బాబు కాక ఆవిడకొక కూతురుందని, ఇదే ఊళ్ళో సంబంధం చేశారని చెప్పింది. మనవడు పదో తరగతి, మనవరాలు ఆరు చదువుతున్నారు. చీకు చింత లేని జీవితం అన్నమాట. కానీ ఆవిడంత ఆనందంగా ఉన్నట్టు కనిపించదు. పైగా నన్ను అదృష్టవంతుడివి అంటోంది.
ఏదో అడగబోయేంతలో ఆవిడ మనవడు కాబోలు వచ్చాడు. వస్తూనే పుస్తకాల సంచి ఓ మూలకు గిరాటేసి వాళ్ళ నానమ్మకేసి ఉరిమినట్టు చూశాడు. తర్వాత నాతో, మా అమ్మ నాన్న ఇంట్లో లేరు, దయచేసి మీరు మరోమారు వస్తారా అని ఎంతో మర్యాదగా ఇంగ్లీష్లో అడిగాడు. మర్యాదకి మారుపేరైన ఇంగ్లీషు వాళ్లకే మర్యాద నేర్పేలా ఉందా కుర్రాడి స్వరం. వస్తానండి, లేచి వచ్చేశాను. ఆ కుర్రాడికి ఎందుకంత కోపం వచ్చింది? వీధిలో నడుస్తుంటే గుర్తొచ్చింది. ఆఫీస్ నుండి తెచ్చిన పత్రిక వాళ్ళింట్లో మర్చిపోయాను. లోపల నుండి కేకలు వినపడుతుంటే గుమ్మంలోనే ఆగిపోయాను. కర్టెన్ తొలగించి హాల్లోకి తొంగిచూశాను. ఎవరూ లేరు. లోపల గదిలో ఆ కుర్రాడు వాళ్ళ నానమ్మ మీద అరుస్తున్నాడు. అన్నీ చెప్పడం పూర్తయిందా? మేము నిన్ను రాచి రంపాన పెడుతున్నామని, టీవీ బెడ్రూంలో పెట్టుకున్నామని చెప్పావా? పాన్లకి మొహం వాచిపోయి ఉన్నావే, అదే చెప్పుంటావు. ఇంటికి ఎవడొస్తే వాళ్ళతో చెప్పుకేడవడమే. ఏ నీకు తిండి పెట్టడం లేదా, గుడ్డ ఇవ్వడం లేదా? ఎందుకు మా మీద ఇలా పడి ఏడుస్తావు? ఎందుకురా అన్నేసి మాటలంటావు? నేను ఎవరితోనూ ఏమీ చెప్పలేదురా విజ్జు. ఆవిడ ప్రాధేయపడుతోంది. మళ్ళీ అబద్ధాలొకటి. మా నాన్నని రాని నీ సంగతి చెప్తా కయ్యమన్నాడు. ఇంతలో ఎందుకో ఆవిడ హాల్లోకొచ్చింది. నన్ను చూసి ఒక్క క్షణం తత్తరపడింది. పత్రిక మర్చిపోయాను. సోఫాలో ఉన్న పత్రికను అందుకుని రెండు అంగల్లో బయటపడ్డాను. బుర్రా వేడెక్కిపోయింది. పదిహేనేళ్ల కుర్రాడి నోటి నుండి అటువంటి మాటలా? ఇక కొడుకు కోడలు ఆవిడ పట్ల ఎలా ప్రవర్తిస్తారో ఊహించుకోవచ్చు. ఆవిడ ముఖంలో గూడు కట్టుకుని ఉన్న వెలితికి కారణం అర్థమవుతోంది. నాలుగైదు రోజుల పాటు ఇతరత్రా పనులుండడం వల్ల, రతన్ బాబు ఇల్లు చాలా దూరం కావడం వల్ల అటు వెళ్ళలేకపోయాను. కానీ మాటిమాటికి ఆవిడ రూపమే నా కళ్ల ముందు కదలాడుతూ ఉండేది. ఆ రోజు ఆదివారం పదింటికల్లా తయారై గదికి తాళం వేసి వీధిలోకి వచ్చాను. ఎండ మార్చేస్తోంది. సినిమానా లైబ్రరీయా అని ఆలోచిస్తూ నడుస్తున్న నాకు ఆవిడ ఎదురైంది. మీరు ఇటువైపు? ఆనందాశ్చర్యాలతో అడిగాను. మా అమ్మాయి ఈ వీధిలోనే బాబు ఉండేది, చూసి వెళదామని వచ్చాను. నువ్వు? నా గది ఈ వీధిలోనేనమ్మా, రండి కాసేపు కూర్చుందురుగాని ఆహ్వానించాను. లోపలికొస్తూనే గదిని పరకాయించి చూసింది. ఆవిడ తన స్వభావానికి విరుద్ధంగా చాలాసేపు మాట్లాడలేదు. ఉండబట్టలేక నేనే కదిపాను. ఆ రోజు మీ మనవడు మీ మీద అరవడం అనుకోకుండా విన్నాను. టీవీ అని పాన్లని అంటున్నాడు.
పిచ్చి సన్నాసి, వాడికి కోపం జాస్తి. నాకు టీవీ చూడడం అంటే ఇష్టం. ఇంతకుముందు టీవీ హాల్లో ఉండేది. నేను పాడు చేసేస్తానట. అందుకని వాళ్ళ పడగ్గదిలో పెట్టుకున్నారు. వాళ్ళు ఉండగా నేను ఎలా వెళతాను ఆ గదిలోకి? బయటకు వెళ్ళినప్పుడల్లా పడక గదికి తాళం వేసుకుంటారు. నా కాలక్షేపం ఎలా అవుతుంది? రోజూ ఒక పాన్ నమలందే నిద్ర పట్టదు. రతన్ నాన్నగారు బ్రతికుండగా రోజూ ఆయనే తెచ్చిపెట్టేవారు. ఆయన పోయాక రతన్ డబ్బులు ఇవ్వడం మానేశాడు. దుబారా అట. పాన్ అర్ధ రూపాయి, నెలకు పదిహేను రూపాయలు. ఎంత దుబారా! పిల్లకు మంచి ఐస్ క్రీం ఒకటి కొనిపెట్టచ్చు. అయినా టీవీ చూడకపోతేను పాన్ నమలకపోతేను చచ్చిపోతానా? ఆ డబ్బులు నెల నెలా మా అమ్మాయి ఇస్తుందిలే. పిల్లలకి ఏదైనా చేసి తీసుకెళ్లవలసింది పోయి నేనే దాని దగ్గర పుచ్చుకుంటున్నాను. పదిహేను రూపాయల కోసం అంత దూరం నుండి మీరు రావాలా? వచ్చినా ఉపయోగం లేకుండా పోయింది. మా అల్లుడికి ఇంకా జీతాలు రాలేదుట. బడి పంతుళ్ళకి మళ్ళీ బ్యాంకు మేనేజర్లకు కూడా జీతాలు సరిగా రావా నాయనా? అమాయకంగా అడుగుతోందామె. నాకు చాలా బాధగా అనిపించింది. రతన్ బాబు మీద, అతని చెల్లెలి మీద నాకు పట్టరాని కోపం వచ్చింది. ఇద్దరినీ కలిపి నిలేద్దామన్నంత ఆవేశం కలిగింది. మీ అబ్బాయికి కోడలికి మీరంటే ఎందుకంత లక్ష్యం? ఎవరినని ఏముంది, రోజులు అలా ఉన్నాయి కాబోలు. ఈ రోజుల్లో పిల్లలు జమ, తల్లిదండ్రులు ఖర్చును. వాళ్ళిద్దరికీ నా ఉనికి పడదనుకో. పోనీ పిల్లలనైనా నాతో సఖ్యంగా ఉండనివ్వరు. వాళ్లకు మాటలు నేర్పి చెడగొడుతున్నారు. ఏ పనిలోనూ నేను జోక్యం చేసుకోకూడదు. ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళతో మాట్లాడడం వాళ్లకు ఇష్టం ఉండదు. ఆవిడ కళ్ళు చెమ్మగిల్లాయి. ఎలా ఓదార్చాలో తెలియలేదు. మీరు ఉంటున్న ఇల్లు మీ స్వంతమేగా? స్వంతమే. అంటే మీ వారి స్వార్జితమా? అవును. నా ప్రశ్నకి ఇంకా సమాధానం దొరకలేదు. మీ వారు విల్లేమీ వ్రాయలేదా? అదా, మా అబ్బాయి నాతో ఏవో సంతకాలు పెట్టించుకున్నాళ్లే. బంధువులు నన్ను మందలించారు, ఎందుకు సంతకం పెట్టావంటూ. ఇల్లు నా పేరునుంటే కొడుకు కోడలు నా గుప్పిట్లో ఉండేవాళ్ళట. మనుషులు మనసుల్లో ఉండాలి గాని గుప్పిట్లో ఉండడమేమిటి? నిజమే. మా అబ్బాయి తీరే అంత. ఎండను పడి వస్తారా, ఎంత సామాను కొనని, మంచినీళ్ళు తాగుతారా అని కూడా అడగడు. వాళ్ళ నాన్నగారి పోలిక ఒక్కటి రాలేదు వాడికి.
హఠాత్తుగా ఏదో గుర్తుకు వచ్చినట్టయి టీవీ పెట్టాను. వ్యాపార ప్రకటనలు, తర్వాత ఏదో సీరియల్ ప్రసారం అవుతుంది. నేను ఒకడిని ఉన్నాననే విషయం మర్చిపోయి టీవీలో లీనమైపోయింది ఆవిడ. చాలాసేపు టీవీ చూస్తూనే సమయం గడిచిపోయింది. మధ్య మధ్యలో మాటలు. నేను బయటికి వెళ్ళి కాసేపటికి తిరిగి వచ్చాను. టైం ఎంత అయింటుందబ్బాయ్ చెప్పాను. ఆవిడ కంగారు పడిపోతూ, అయ్యో అంత టైం అయిందా, నేను స్పృహలో లేననుకుంటా, ఇంత ఆలస్యంగా ఇంటికెళితే మా అబ్బాయి చిందులేస్తాడు, నే వస్తానాయనా అంటూ వెళ్ళడానికి ఉద్యుక్తురాలైంది. మామగారు ఒక నిమిషం అంటూ ఆవిడ చేతిలో ఒక పొట్లం పెట్టాను. బయటికి వెళ్ళినప్పుడు వీధి చివర పాన్ షాప్లో ఓ నాలుగు పాన్లు కట్టించుకొచ్చాను. ఆవిడ పొట్లం కేసి చూసి తల పైకెత్తింది. కళ్ళలో జలజలా నీళ్లు. ఏదో చెప్పడానికో దీవించడానికో అన్నట్టు చెయ్యి పైకెత్తింది. నోట మాట రాలేదు. నేను వారించబోయి వారించలేక ఊరుకున్నాను. కలుసుకున్నది రెండు మూడు సార్లే అయినా ఆవిడ ఎంతో ఆత్మీయురాలిలా గోచరించింది. నేను మళ్ళీ రతన్ బాబు ఇంటికి వెళ్ళలేదు. మామగారు ఎప్పుడైనా ఎదురుపడితే గదికి తీసుకెళ్లేవాణ్ణి. పిచ్చాపాటి మాట్లాడుకునేవాళ్ళం. ఆవిడ తన ఇంటి సంగతులు ఎప్పుడూ ఎత్తలేదు, నేను అడగలేదు. మా మైత్రీ బంధం నాకు పదోన్నతి వచ్చి బదిలీ అయ్యేంత వరకు కొనసాగింది. ఊరు వదిలి వెళ్ళేటప్పుడు నా దగ్గరున్న పాత సామానుని అమ్మలేదు. నాలాంటి మామగారులాంటి అనాథలున్న శరణాలయానికి ఇచ్చేశాను. ఇది పాత సామాను కథ. నిజమే, మనుషులు మనసుల్లో ఉండాలి కానీ గుప్పెట్లో ఉండడం ఏమిటి? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.